అండి, welcome back to my channel నేను నా కుటుంబం అండ్ వ్లాగ్స్. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? ఈరోజు అయితే నేను ఇది లాస్ట్ వ్లాగ్ అండి. మేము ట్రిప్కి వెళ్ళింది బాపట్ల బీచ్కి వెళ్ళినాం కదా ఊరికి మ్యారేజ్కి. ఇది last day, last part three అనమాట ఈ వ్లాగ్ అయితే. ఇంకా మేము బాపట్ల బీచ్ నుండి ఇంటికి వచ్చేసినాము. ఇదే లాస్ట్ వ్లాగ్ అనమాట. ఈ వ్లాగ్ అయితే చూసేయండి, కొంచెం పెద్దగా ఉంటుంది, ఒక థర్టీన్ మినిట్స్ వీడియో ఉంటుంది. చూసి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక్కడ చూడండి, వాళ్ళు అత్త కోడలు ఇద్దరు కలిసి మంచిగా రోట్లో రుబ్బి మిన పొట్టు మినపప్పుతో గారెలు అండ్ చికెన్ కర్రీ చేసే చికెన్ కర్రీ నేనే చేశాను కదా మొన్నటి లాస్ట్ వీడియోలో చూసారు కదా మీరు. ఇక్కడ చూడండి, ఇంకా మేమైతే రెడీ అయిపోయి వెళ్తున్నాం అనమాట. బీచ్కి వెళ్దామని బయలుదేరినాము. వెదర్ అయితే అసలు వెదర్ బాగుంది, పొలాలు బాగున్నాయి. నాకైతే ఎన్నిసార్లు చెప్పినా తక్కువే అన్నట్టుగా ఉందన్నమాట. అంత బాగుంది అక్కడ క్లైమేట్ కానీ వెదర్ కానీ చాలా బాగుంది. మా హస్బెండ్ అయితే పాపం నా కోసం కొంచెం మేము త్రీ డేస్ ప్లాన్నే చేసుకొని వెళ్ళినాము. త్రీ డేస్లో ఇవన్నీ చూసినాము, ఫుల్ ఖుషి అనిపించింది. అంటే టైం లేకపోయినా నా కోసం మా హస్బెండ్ అయితే తప్పకుండా బాపట్ల బీచ్కి చూపించాలని నన్ను తీసుకొని వెళ్ళిండు అనమాట. అంటే మమ్మల్ని తీసుకొని వెళ్ళిండు. అంటే నేను ముఖ్యంగా నేను ఊరికి వెళ్ళింది మాత్రం బీచ్ కోసమే అనమాట. బీచ్ అంటే పిచ్చి, పొలాలంటే పిచ్చి నాకు. అసలు ముఖ్యంగా పొలాల మధ్యలో వండుకొని తినాలని ఇంట్రెస్ట్ అనమాట. ఆ వీడియో ఎప్పుడు చేస్తానో మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా చేద్దాము ఆ వీడియో అని అనుకుంటా, కానీ కుదరనే కుదరదు. ఎప్పటికైతుందో చూడాలి. కానీ ఖచ్చితంగా ఒక్క వీడియో అన్న అట్లాంటి వీడియో పొలాల వండుకొని తినే వీడియో, లేదంటే వండి వండుకొని పొలాల దగ్గరికి వెళ్ళి తింటాం వీడియో కంపల్సరీ చేసే తీరుతా. నేనైతే డిసైడ్ అయిపోయినా. ఇదంటే ఏం పేరో ఇదే ఏమో పేరు అంటారు. మేము మాకు చుట్టాలు ఉన్నారనమాట. బాపట్ల బీచ్కి పోకముందు మాకు చుట్టాలు ఉన్నారు, వాళ్ళ దగ్గర వాళ్ళ ఇంటికి వెళ్ళినాం అనమాట. గూజో బూజో ఏదో అంటారండి దీన్ని, కో కోకోనట్లో నుండి తీసిర్రు, ఏంటో మరి వీళ్ళే చెప్తారు, మీరు వినండి. ఏమ
తేగలోది బుర్రలేదు అమ్మాయి.
గుజ్జు గుజ్జు అదే.
అసలు పేరు ఏమంటారు?
దీని పేరు ఉందమ్మాయి, గుర్తురాట్లా. దాన్ని అడుగు.
మొవ్వకాలు కాదు.
ఏంటి?
అంటారు.
ఏం బూజు?
మొక్క గొర్రె గూజు అంటారు.
మొక్క గొర్రె బూజు. బెల్లం పెట్టుకొని తింటారా?
ఆహా, ఎందుకు అది తీగానే ఉంటది. తీసుకుంటావా?
ఓకే,
కట్టేసిన అది బాగుంటుందా?
తీద్దాం. ఇది కూడా తీ ఒకసారి.
అన్నం ఏమైంది?
పర్లేదు, లంచ్ ఇదని. ఓకే.
అవునా?
ఈ టైం చేపల కాడకు రానిది, నేను వచ్చి చేపల కాడికి వచ్చినప్పుడు చేస్తాను.
మేము ఎప్పుడు చూసుకున్న ఇగో ఏమైందంటే మేము ముందు ఐదు సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు పేరు విన్నారు కదా, ఇక్కడ మా కోడలు అవుతుంది అనమాట.
వాళ్ళు తెచ్చేది చేసేది. మళ్ళీ మేము పడుకున్నట్టుండం. కూర చలి పెట్టినట్టుంది.
వాళ్ళ ఇంటికి వెళ్ళినాము, అప్పుడే పట్టుకొచ్చిన ఫిష్ ఫ్రై, తర్వాత మళ్ళీ కర్రీ వండడానికి సపరేట్గా తీసుకొనికొచ్చి వండింది ఆ కోడలు అయితే చాలా బాగుంది. ఊరు టేస్ట్ ఎంతైనా ఊరు టేస్టే అండి. ఇంకా మేమైతే బీచ్ దగ్గరికి వెళ్ళినాం అనమాట. అక్కడ ఎండు రొయ్యలు, ఎండు చేపలు చాలా రకాలుగా ఉన్నాయి. కొనిపిమంటే కార్ అంతా స్మెల్ వస్తుంది, నేను అస్సలు ఇప్పియనని చెప్తా ఉండు మా ఆయన అయితే. నాకేమో ఇంత దూరం వచ్చి చేపలు కొనుక్కోకుండా వెళ్తున్నామా, నాకు చేపలు కొని అని ఎంత బతిమలాడుకున్నా ఇంకా కొనియలేదనమాట, స్మెల్ వస్తుందని చెప్పి. నాకు తర్వాత ఐడియా వచ్చింది, ఒక డబ్బా ఉంటే దాంట్లో వేసుకోవచ్చు, రెండు మూడు కవర్స్ కట్టి కార్లో వేసుకొని ఉంటే అయిపోయేదని. ఇంకేం చేస్తాం, అంత దూరం వెళ్ళి ఎండు చేపలు తెచ్చుకోకుండా ఉట్టిగా రావాల్సి వచ్చింది. బీచ్ దగ్గరికి వెళ్ళగానే నాకైతే ఎప్పుడెప్పుడు ఇంకా నేను ఆడుకోలేదు, అంటే దాంట్లో నీళ్ళల్లో ఎక్కువసేపు లేను, నిల్చొని ఉన్న అంతవరకే, ఏం ఆడుకోలేదు. చాలా బాగుందండి బీచ్ దగ్గర అయితే. కాకపోతే ఇప్పుడు ఎక్కువ ఎక్కువ టైం ఉంచుతలేరు, ఫైవ్ థర్టీ వరకే, ఫైవ్కో ఫైవ్ థర్టీ వరకే లాస్ట్ అంట. చూడండి ఎంత బాగుందో. ఇది నార్మల్ కెమెరాతో తీసాను, ఇది స్నాప్చాట్లో తీసాను కొన్ని వీడియోస్, అవి బాగా వచ్చినాయి. ఇది నా ఫోన్ కొంచెం ప్రాబ్లం ఉంది, అందుకనే కెమెరా అనేది సరిగ్గా రావడం లేదు. ఇంకా మా హస్బెండ్ అయితే కార్ పార్క్ చేసి వచ్చి మా అత్తమ్మను ఒక దగ్గర కూర్చోబెట్టి ఇంకా వాటర్లోకి అయితే వచ్చిండు అనమాట. నేనేమో వీడియో షూట్ చేసి, ఎక్కడికి వెళ్ళినా వీడియో షూట్ చేసుకోవడం, ఇంటికి వచ్చిన తర్వాత మా హస్బెండ్ ఫోన్లో చూసి సాటిస్ఫాక్షన్ అవ్వడం అనమాట. అంటే ఇట్లాంటివి మెమొరబుల్గా ఉంటాయి కదా. ఇంకా మా హస్బెండ్ తీస్తుండే ఈ వీడియో అయితే చూ అంటే వీడియో షూట్ చేసుకోవాలి కదా మరి. మేము సిక్స్ ఇయర్స్ తర్వాత వెళ్ళినామండి ఆంధ్రకైతే, బీచ్ దగ్గరికి కూడా సిక్స్ ఇయర్స్ తర్వాత వెళ్ళినాము. ఇంకా నీళ్ళు అలలు వస్తూ ఉన్నాయి, కొంతవరకు వెళ్ళాలని అప్పుడు మేము ముందు సిక్స్ ఇయర్స్ బిఫోర్ వెళ్ళినప్పుడు అయితే కొంతమంది లోపల కూడా వెళ్ళారు. మేము వెళ్ళినప్పుడు చనిపోయారు కూడా కొందరు. ఇక్కడ అంటే కొందరు అంటే ఒక ముగ్గురు చనిపోయారంట. అప్పుడు ఆ భయం వేసింది ఆ వార్త విని. ఇప్పుడైతే జెండాలు వాతి బోట్లు బోటు రెండు పెట్టి ఇట్లా మనుషులు ఉన్నారు దాంట్లో అనమాట. టైమింగ్ పెట్టిర్రు, అట్లా పెట్టడమే మంచిదండి. కొంతమంది ముందు లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు కదా, మరి లోపలికి కూడా వెళ్ళొద్దు కదా ఎంతైనా.
ఇంకా మా బాబు అయితే వెళ్తే వెళ్తానే వెళ్ళి ఆడుకుంటా ఉన్నాడు. మా పాప అయితే వెళ్తున్నా వద్దా, వెళ్ళాలా వద్దా అన్నట్టు ఆగుతూ ఉంది. సరే అని చెప్పి ఇంకా వాళ్ళ డాడీ తీసుకొని వెళ్తూ ఉండనమాట పాప మా పాపనైతే. ఇంకా అంటే ఫ్రాక్ హెవీగా ఉంది కాబట్టి అది ఫ్రీగా ఉంటే మంచిగా వెళ్ళిపోయి ఆడుకునేది. ఇంకా వాళ్ళ డాడీ ఆడుకోనానా ఏం కాదు వచ్చినాం కదా ఎంజాయ్ చేయి, ఫ్రాక్ పాడైతే పాడైంది అని అన్నాడు. అనగానే ఇంకా లోపలికి మెల్లగా వెళ్ళింది అనమాట వాళ్ళ డాడీతో. ఇంకా పిల్లలు మాత్రం ఫుల్ ఖుషి అయిపోయారు. వస్తుంటే కూడా అసలు ఇప్పుడు వద్దు ఇంకుందాం ఉందాం అని అంటా ఉన్నారనమాట. నాకు కూడా అసలు రావాలనిపించలేదు, సూపర్ ఉంది అసలు వ్యూ కూడా. నేనైతే రియల్ వాయిస్ ఉంటే బాగుంటుంది, ఫ్యూచర్లో అయినా చూసుకోవడానికి బాగుంటుంది, అంటే ఆ ఫీలింగ్ వస్తుంది, రియల్గా చూసిన ఫీలింగ్ వస్తుంది కదా, అందుకని అట్లనే ఉంచిన ఇక్కడ నుండి అయితే వీడియో. సన్సెట్ అయితే ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది వ్యూ.
డాడీ మన దగ్గరికి వెళ్ళలే, కాలర్ షర్ట్ తీసి అమ్మ మొహం మీద వేసిండు. మమ్మీ ప్లీజ్ అక్కడ లోపలికి వెళ్తా కూర్చుంటా.
ఆ, సరే సరే వెళ్ళు. నాన్నలు వాచమ్మా, వాచ తల్లి.
మమ్మీ ఒకటేసారి నా ఫ్రాక్ ఫుల్ బరువు అయిపోయింది.
ఓ ఏయ్ ఫోన్ మీద పడ. ఏయ్
ఏం కాదాడా
ఆడు నీళ్ళల్లో ఆడు. వాళ్ళని చూడకు, నువ్వే ఎంజాయ్ చేయి. చీ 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 చీ, ఏంటది సీతమ్మ?
సాయిల్ మట్టి. ఇప్పుడు ఆయనకేడ పోయినా
నానా మునగకు. అందే కూర్చో, తమ్ముని దగ్గర కూర్చో.
మిట్టు స్టైల్ రా.
ఎక్కడుందో ఎండ అసలు.
బే ఆఫ్ బెంగాల్ ఇది.
దీని తర్వాత
బే ఆఫ్ బెంగాల్కి ఇంకేం లేదు ఇక ఎండ్.
కానీ అక్కడ సన్సెట్ మాత్రం సూపర్ ఉంది. కొంచెం చీకటి ఉంటే బాగుండేది.
బాగుంది.
చాలా మంది ఉర్రు లేవే, చాలా మంది ఉర్రు. బా అబ్బా ఏం బ్యూటిఫుల్ ఉంది క్లైమేట్. అక్కడ కూడా అసలు ఏం కనిపిస్తలే.
అరే పోదంతా మిట్టు.
ఏమో నానా,
చాలా విచిత్రమైన
నాన్న డాడీ పిలుస్తుండు పద.
మమ్మీ ఇగో ఇగో.
డాడీ కాళ్ళు నా కాళ్ళు రావాలి.
ఇది ఫ్రెండ్స్, మేమైతే బీచ్లో ఈ రకంగా మామూలుగా ఎంజాయ్ చేయలేదు, కొంచెం టైంలో అయినా మస్తు ఎంజాయ్ చేసినాము. ఒక టూ అవర్స్ ఏమో ఉన్నాం అనుకుంటా బీచ్ దగ్గర. ఇంకా డైరెక్ట్ హైదరాబాద్కి ఒక సిక్స్కి, ఈవినింగ్ సిక్స్కి అట్లా బయలుదేరినాము. వ్లాగ్ అయితే షూట్ చేయలేదు మధ్యలో.